హాయ్ ఫ్రెండ్స్, మనలో గడ్డి కోస్తారు రైతు బిడ్డలు.
మాట్లాడరా, మాట్లాడరా, ఏం కాదు. అప్పుడప్పుడు ఆపుకో, మధ్యలో మధ్యలో ఆపుకో, ఆపుకొని తెలుసు ఎట్లా ఆపుకోను.
హాయ్ ఫ్రెండ్స్, ఇందు గడ్డి కోస్తారు బెర్రకి.
ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్.
లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, కామెంట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
ఎప్పుడు చూడటం కాదు, గంట కొట్టాలి.
గంట కొట్టాలి, ఎప్పుడు చూడడమే కాదు, గంట కొట్టి సబ్స్క్రైబ్ చేయాలి.
అది
మేము ఫేమస్ కావాలి,
అది పండు కరెక్ట్ అయిపోయినా.
అందుకనే మేము ఇవన్నీ వీడియోలు పెడుతున్నాం. మేము
పండు గడ్డ ఉందిరా, మస్తుంది కదా, పచ్చగా ఉంది గడ్డి, బెర్ర మస్తు ఉంటుంది.
వస్తుంది గడ్డి, పచ్చ గడ్డి, బెర్ర మంచిగా లీటర్ లీటర్ పాలిస్తుంది సక్కానంగా.
కుమ్మా ఏ పాలు చిన్న బెర్ర మరి ఏంలేగా కట్టలే చిన్న పిల్లనా అది.
బెర్ర ఏం లేగా మరి, అసలు కట్టలేగా ఫస్ట్ సారి కూడా.
గడ్డి అయితే
గడ్డి ఇదంతా మంచిగా ఇదంతా కోస్తుండ్రు ఫ్రెండ్స్.
గడ్డి మాత్రం చాలా మస్తు, స్మెల్ బాగా వస్తుంది, నైస్. నా బెర్ర మాత్రం వస్తుంటే నాకు చాలా హ్యాపీ.
మీకు కావాలంటే మాకు కామెంట్ చేసి మెసేజ్ పెట్టండి, మీరు కూడా ఇక్కడికి రప్పిస్తాం, మీరు కూడా కోసుకోమండి బర్రెలకి, మంచిగా ఉంటుంది.
అది అది
స్వచ్ఛమైన గడ్డి, మందు కొట్టని గడ్డి,
గడ్డి
ఆహారమైన భోజనం.
అది మరి మరి కాదు, హైట్ ఎక్కువ ఉంది కావచ్చు అక్కడ, పొడి ఎక్కువ ఉంది, మస్తు మస్తు. నాకిద్దరి మధ్య చూస్తుంటే
గడ్డి చూడండి ఫ్రెండ్స్, పొదల పొదలుగా పెరుగుతుంది ఫ్రెండ్స్ గడ్డి,
చాలా పొడుగు బాగుందిరా.
బాగుంది. మేము కూడా తినాలని కోరుకుంటున్నాం, కానీ మేము మనుషులం.
దేవుడా మాట్లాడి టకటక మాట్లాడు రాదురా, మనం డల్ అయిపోతుంది వీడియో చూడటం చూడబుద్ధి కాదు.
మంచిగా మంచి లేత ఉంది, మంచి ఆహారమైన భోజనం, పచ్చడి రుచికరమైన భోజనం, చెరువు ఉన్నది, మంచిగా ఉంటుంది, చల్లదనానికి ఉన్న భోజనం,
అది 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 పండుగ అంతే.
మంచి ఆహారకరమైన భోజనం తినాలని కోరుతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, అందరు తినాలని కోరుతున్నాం. అందరు ఆరోగ్యకరంగా సుఖశాంతులతో ఉండాలి తింటే.
అంతే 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 అంతే. దెబ్బకి వీడియో వైరల్ వైరల్ జరుగుతుంది అనుకోండి, జరుగుతుంది
ఇదంతా గడ్డి కోయడం జరుగుతుంది, బెర్ర తినడం కూడా జరుగుతుంది. జర జర బెర్ర గొంతుకలో పోతుంది.
జరుగుతుంది.
అది బెర్ర కూడా మంచిగా నోరు ఊరుతున్నాడు, పొయ్యి వేసేస్తే సెట్ అయితే.
ఎట్లయితుంది
మీకు కూడా కావాలంటే కామెడీ చేయండి.
పంపిస్తాం మీకు.
మీకు పంపాము ఫ్రెండ్స్.
తింటారా మీరు?
మీరు తింటారా ఆరోగ్యమైన భోజనం?
ఎప్పుడు అర్థం కాదు, గట్టి కూడా చేయాలి.
ఎప్పుడు అన్నం తినకుంటే గడ్డి కూడా తినాలి.
అప్పుడే బాత్రూమ్ పత్తా వస్తుంది,
బాత్రూమ్ కూడా మంచిగా వస్తుంది, పచ్చగా.
పత్తగా
మన ఇంట్లో ఉన్న రోగాలన్నీ పోతాయి, మంచిగా అయింది.
షాంపూ వేసుకోవచ్చు మనం ఇక.
సాన్ వేసుకోవచ్చు కలుపుకొని, బెరకాడి పోవని అవసరం లేదు.
అవసరం లేదు.
ఓ ఇక్కడ మా చెరువు గడ్డి, మంచిగా రుచికరమైన భోజనం. ఓ
హాయ్ ఫ్రెండ్, మా పండుగ అంటే చెప్తున్నా, మస్తు చెప్తున్నా కదా, మస్తు చెప్తున్నా మా పండుగ.
మన్నదులు కోసి ఆడేసేస్తుండ రైతు బిడ్డలు.
రైతు బిడ్డ పుట్టిన చాలా ఆనందంగా ఉంది, చాలా గర్వంగా కూడా ఉంది. పుడితే పల్లెటూరులోనే పుట్టాలి.
సిటీలలో పుట్టొద్దు.
అది ఇక వాళ్ళకి ఇక మనమైతే మనం పల్లెటూరులో పుట్టాం కాబట్టి మనం ఒకటే కోరుకుంటాం, మనం పల్లెటూరులోనే పుట్టాలనుకుంటాం. అడుగు పండు, ఎవరికి ఎక్కువ ఏది ఇష్టం? పల్లెటూరు ఇష్టం, సిటీ ఇష్టం? అడుగు అలా.
మీకు పల్లెటూరు ఇష్టమా, సిటీ ఇష్టమా? కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్.
సిటీలో అయితేనేమో రోడ్ల మీద వాసన పీల్చి బతకాలి, ఇక్కడైతేనేమో పల్లెటూరు అయితేనేమో నేచర్ గాలి పీల్చుకుంటూ అది
పల్లెటూరు అయితే మంచిగా నేచర్ ఉంటుంది. అక్కడ బాత్రూమ్ అవి గోనలేయరు, మురికాలలో పోతారు.
డైరెక్ట్ ముట్టికాయ.
ఇక్కడైతే ఇక్కడ ఖాళీ ప్లేస్లలో కూర్చుంటారు.
అరే
మా అన్న అక్కడ కూర్చున్నాడు.
అన్నాడు ఏరన్నాడు.
ఏరన్నా చెప్పండి.
ఏం చెప్పాలి తమ్ముడు? సరిపోతుంది కానీ
బెర్రా గడ్డి సరిపోద్దా?
సరిపోతుందా? ఫోన్ చేయి, బర్రె ఫోన్ చేయి.
ఫోన్ చేసానా? ట్రుక్ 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 బావ్. సరిపోద్దా అంట ఫ్రెండ్స్ మా బెర్రకి గడ్డి సరిపోద్ది అంటే ఇదంతా కోసేసినాం.
అరే
ఓ మన్న అక్కడ ఉన్నాడు, ఓ గడ్డి తెస్తున్నాడు. మా బెర్ర ఫోన్ చేసి అడిగేసా,
అది చేసాం. ఏమంటుందిరా పండు బర్రె?
సరిపోద్దంట.
సరిపోతుందా? నేను తెల్లవారు
మూట గడ్డి పోయేద్దామా?
ఓకేనా? ఇది ఒక మరి పండు
రేపు అయిద్దిలే అన్న, మళ్ళీ ఒకనాడు వచ్చినప్పుడు అది.
అవునా? సరే,
రోజు వస్తాము.
మా బెర్రకాడికి వచ్చిన గడ్డి మా బెర్ర కోసం వచ్చిన గడ్డికి కోసుకెళ్తున్నాం.
బాయ్ అన్న.
బాయ్ పండు, బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, మేము పోతున్నాం.
లైక్
మేము పాడపోయినాం ఇంటికి, ₹1 కోటి వీటికి అన్నిటికి. మేము పోతున్నాం ఇంటికి. comedy కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
రైట్.
మా గడ్డి మూట వెళ్ళేసేసినాం, పోతున్నాం. బాయ్.